బైరాంపూర్ వాసియో, వాడు రాక్షసుడని తెలియక ఇంతకాలం వాణ్ణి పక్కన పెట్టుకుని తప్పు చేశాను. ఇప్పుడు ఆ తప్పు తెలుసుకున్నాను. అటువంటి వాణ్ణి పార్లమెంట్కి పంపించి మీరు తప్పు చేస్తారా? ఇదే ధైర్యంతో ఓట్లు అడగడానికి వస్తే వాణ్ణి తిప్పి కొట్టండి. రాష్ట్రంలో మన పార్టీ రూలింగ్ లో ఉంది. చెయ్యి కాదు కదా కన్నెత్తి చూసినా వాడు జీవితాంతం జైల్లో ఉండేలా నేను చూసుకుంటాను. బైరంపూర్ కా బాయ్ ఔర్ బెహనో, మీరంతా చేసుకున్న అదృష్టం ఏంటంటే మన రావణ్ మహారాజ్ ఈ నియోజకవర్గం నుంచి ఢిల్లీకి ఎంపీగా వెళ్ళబోతున్నారు. ఆడవాళ్ళకి తలో వెయ్యిస్తాం, మగవాళ్ళకి వాళ్ళు తాగినంత పోయిస్తాం.
కాకా, అడుక్కోద్దు, వెయ్యాలి, లేకపోతే చంపేస్తా.
ఎందుకు వేయాలరా నీకు ఓటు? ఎందుకు వేయాలి? మా జీవితాన్ని నాశనం చేసినందుక? ఈ ఊరిని వల్లకాడు చేసినందుక? చూడురా, అటు చూడు, ఒక్కగానొక్క కొడుకు, వాడు ప్రేమించిన పోలీసు ఉద్యోగంలోంచి తీసేయించి వాడి జీవితాన్ని నాశనం చేసావు. నువ్వు నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావు, సర్వనాశనం అయిపోతావు. ఏం చేస్తావురా, ఏం చేస్తావు?
చంపేస్తా, చంపేస్తా.
రావణ్ వదులు. రావణ్, రావణ్, నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతోందా? ఇలా భయపెడితేనో బెదిరిస్తేనో ఓట్లు పడవు. జనాన్ని మెప్పించాలి, బతిమాలాలి. అవసరమైతే వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకోవాలి.
నా వల్ల కాదు కాకా.
రావణ్, సింహం కూడా తన దాహం తీరాలి అంటే తలంచే నీళ్లు తాగుతుంది. నీ గుర్తింపు అనే దాహం తీరాలి అంటే జనాల ముందు తలంచక తప్పదు. పైగా ఇప్పటి పరిస్థితులు ఇదివరకులా లేవు. రూలింగ్లో ఉన్న పార్టీ వాళ్ళదే, రిగ్గింగ్ కూడా చేయలేవు. ఓటమిని తట్టుకోలేని మనస్తత్వం ఉన్న రావణ్ నా మాటతో ఆలోచనలో పడ్డాడు. సరిగ్గా అదే సమయంలో లవుడి పెళ్లి కోసం మ్యారేజ్ బ్యూరోకిచ్చిన యాడ్ రావణ్ దృష్టిలో పడింది. ఒకరి కోసం హైదరాబాద్ వస్తే మీరిద్దరు కనిపించారు. మీ ఇద్దరి వీక్నెస్లు తెలుసుకుని ప్రియని డబ్బుని తీసుకొచ్చేశాడు.
దిగండి.
దశకాంత దశగ్రీవ దశోన్ముఖుడు, సురలోకాధినేత, అసురుల చక్రవర్తి, లంకాధిపతి ఈ రావణాసురుడు. ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు చెమటలు పట్టునో, ఏ నామము జపించిన అష్టదిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురో, ఏ నామము తలచిన హరులు సురులు గజగజ వణికిపోవుదురో, అట్టి పరాక్రమవంతులైన మమ్ములను తుచ్చులు, నీచులు, అల్పులు, అధములు అయిన మా సోదరులు అవహేళన చేయుటయా? ఇప్పుడే మా కథాదండము చే వీరిసి శిరస్సును వెయ్యి వ్రక్కలు గావించదా? ఎలా ఉందిరా నా నటన?
ఏంటిది నటన? కింద బట్టలన్నీ ఊడిపోయాయి.
ఎలా ఉన్నావు అన్నయ్య?
ఎలా ఉన్నావేంట్రా? పద్ధతిగా పెరిగితే నీలాగుంటారు, గాలిగా పెరిగితే నాలాగుంటారు, కసిగా పెరిగితే జైలాగుంటారు. ఒక్క సెల్ఫీ జై.
కాకా,
అమ్మో నా డబ్బు.
ప్రియా,
ముగ్గురా?
ఏంటన్నయ్యా ఇదంతా? మా మీద కోపం ఉంటే మమ్మల్ని ఏదైనా చెయ్యాలి కానీ ఏ సంబంధం లేని ప్రియని ఎందుకు తీసుకొచ్చావు?
అసలు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రప్పించావు?
మీరు మంచి నటులు కదా, మీ చేతవే వేషం వేయిద్దామని.
ఓహోహోహో, అదా మ్యాటరు. అయినా ఇప్పుడు మల్టీప్లెక్స్లు, ఫ్లాష్ మాబ్లు, నెట్ఫ్లిక్స్ అన్ని బోలెడంత ఎంటర్టైన్మెంట్లు వచ్చాయి జై. నాటకాలు ఎవరు చూస్తారంటావు?
ఏయ్, మీరు వెయ్యాల్సింది రంగస్థలం మీద రామలక్ష్మణుల వేషం కాదు, ఈ భైరంపూర్లో మా రావణ్ వేషం.
అంటే
చెప్పాగా రావణ్ నామినేషన్ వేశాడని. బాగా చదువుకున్నోడివి కదా నువ్వు. రావణ్లా ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వెళ్ళాలి. నీ మాటలతో జనాల్ని మెప్పించి మా రావణ్ణి గెలిపించాలి.
చీ కొట్టిన జనంతో జై కొట్టించాలా? అదెలా జరుగుతుంది?
జరగాలి. నీ ప్రేమ నీకు దక్కాలంటే జరిగి తీరాలి.
ఏంట్రా ఆలోచిస్తున్నావు? అడ్డమైన వాళ్ళకి లోన్లు ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరిగినోడివి. సొంత అన్నయ్య అడిగితే ఆ మాత్రం చేయలేవురా? ఆడు చేస్తాడులే జై, నేను ఒప్పిస్తాను. నేను మాత్రం ఈ ఇంట్లో ఉండి నీకు సేవలు చేసుకుంటాను అన్నమాట. మంది మొత్తాన్ని చూసుకుంటా.
నటుడు.
Thanks జై.
హలో నటరాజా, నీకు కూడా వేషం ఉంది.
ఏదో నాలుగు మాయ మాటలు చెప్పి బతికేవాడిని, నాకేం తెలుసు సార్.
అవే మాయమాటలు చెప్పి రావణ్ ఇష్టపడుతున్న తపంచెల్లి సిమ్రన్ను పడేయాలి.
తపంచెల్లి?
అమ్మ బాబోయ్, ఆ రివెంజ్ రానియా?
అవును, నువ్వు రావణ్లా సిమ్రన్కు దగ్గరవ్వాలి. పగతో రగిలిపోతున్న అమ్మాయిలో ప్రేమ పుట్టించాలి. మా రావణ్ణి పెళ్లి చేసుకునేలా చేయాలి.
అంటే గోల్ నేను కొడితే కప్పు జైకిచ్చేస్తారా? అయినా ఒకే పోలికలున్న ఇద్దరు ఒకే ఊళ్ళో ఎలా తిరుగుతామండి?
ఆ అమ్మాయి ఉండేది వేరే ఊళ్ళో.
ఆహా, అయితే రోజు అప్ అండ్ డౌన్ ట్రిప్ వేయాలా నేను? ఇదంతా కరెక్ట్ కాదు, మేము చేయం.
ఇదంతా కరెక్ట్ కాదు, మేము చెయ్యం. వద్దు ప్రియ, నేను చేయొద్దు. నువ్వు చెప్పినట్టే చేస్తాను.
అమ్మో, నేను ఎప్పుడు రెడీ. రే లవుడు, ఈ భౌతికాయాన్ని ఎక్కడో చూసినట్టుందే.
చచ్చిందిరా దోమ.
అరే మామయ్య,
అల్లుళ్ళు.
ఆపా. అప్పుడెప్పుడో ఇస్రో వాళ్ళు పంపించిన రాకెట్లా పైకి వెళ్ళావు, ఇక్కడికి వచ్చి ల్యాండ్ అయ్యావా?
నేను ల్యాండ్ అవ్వలేదల్లుడు, వాడే తీసుకొచ్చాడు.
ఎప్పుడు?
వాడెవడో నాలుగు డబ్బులు వస్తాయని ఐడియా చెప్తే రావణాసురుడి మీద డబ్ స్మాష్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశా. అంతే, ఎవడు చూడకూడదో వాడే చూశాడు, ఇక్కడికి పట్టుకొచ్చాడు. అల్లుడు ఒకటే చచ్చింది దోమ.
అమ్మాయ్, చిన్నప్పుడు నువ్వు తనతో దోమలు కొట్టించావని ఇప్పుడు నీ మీద రివెంజ్ తీర్చుకున్నాడనమాట.
అవునల్లుడు.
ఇరవై నాలుగు గంటలు ఒకటే పని అంటే కష్టం కదా మామయ్య.
కాదల్లుడు, మధ్య మధ్యలో నాకు టీ బ్రేకులు కూడా ఉంటాయి.
పోన్లే, టీ అయినా ఇస్తున్నారు.
నాకివ్వర్రా, నేనే అందరికీ ఇవ్వాలి.
ముందు వాళ్ళని రావణ్లా తయారు చేయండి.
అన్న అలాగే.
ఈ రోజు నుంచి బయట ప్రపంచం దృష్టిలో మీరు అట్టే బట్ట, చెప్పే మాట, వేసే అడుగు అన్నీ నాలాగే ఉండాలి. నా మనుషులకి తప్ప మన ముగ్గురన్న సంగతి ఇంకెవ్వడికి తెలియకూడదు. ఈ రావణ్కి తల తెంచడం తప్ప ఇంచడం తెలీదు. అర్థమైందా?
అర్థమైంది జై. నిన్ను నువ్వు అర్థంలో చూసుకున్నట్టు ఉంటుంది పర్ఫార్మెన్స్. ఓకేనా?
పర్ఫార్మెన్స్ నా దగ్గర కాదు, జనం దగ్గర చూపించండి.
అగో ఆగవయ్యా, అగో. ఊరు ఊరంతా నీ చావు కోసం ఎదురు చూస్తుంటే ఏ ముఖం పెట్టుకొని వచ్చావయ్యా ఓట్లు అడగటానికి? రాక్షసుడు ఎప్పుడూ నాయకుడు అవలేడు. ఆ సర్కారు మాకు చెప్పాడు, నువ్వు మమ్మల్ని ఏమి చేయలేవు, ఏమి చేయలేవు.
కాపాడండి రోయ్! ఎటాలి? అమ్మా,
నాకే I love you చెప్తావరా సాలా?
నా పరిస్థితి అలాంటిది, అర్థం చేసుకో. ఇదిగో. అమ్మో, నన్ she's firing with a gun.
Praise the Lord.
ఈ టైంలో నాకు ప్రైజ్ ఏంటండి?
ఆమెన్.
ఆమెను కాదండి, నన్ను.
Yes, we are nuns.
మీకు చెప్పాను చూడండి, మీకు అర్థం కాదు. బాబోయ్ కాపాడండి రాయ్! అమ్మ బాబోయ్, అమ్మో, అరే పళ్ళు తీయండి రాయ్, ఇది వచ్చేస్తుంది. అరే అరే ఆగండి రా రే నాయన. అమ్మ అమ్మ,
చంపేస్తా నిన్ను.
ఈ లంకంత కొంపలో నా డబ్బు ఎక్కడ దాచారో వెతుకుదాం.
నేనే నేనే.
ఇక్కడింత బంగారం పెట్టుకుని ముష్టి ఐదు కోట్ల కక్కుర్తి పడతావా?
ఏతవా సత్య. అమ్మో చలియో చల్లకో తమరు చేసి.
ఆపరా, నేను లవుణ్ణి.
అమ్మా నువ్వా? ఆడనుకోని గట్టి ఖర్చు వచ్చాను.
ఏం చేస్తున్నావురా ఇక్కడ?
అదేరా సర్దేస్తున్నాను. జీవితం అంటేనే సర్దుకుపోవడం అన్నారుగా, అందుకే సర్దేస్తున్నాను.
అర్థం కాలేదురా.
బుల్లెట్ రా, ఒక్కించి గ్యాప్లో దూసుకెళ్ళిన తర్వాత అర్థమైంది లైఫ్ వాల్యూ అంటూ. మెంటల్ రా అది, ఆడికి మళ్ళీ. అందుకే నేను నీ బంగారంతో, నువ్వు నీ బంగారంతో నైట్కే జంపు.
రే రే తప్పురా.
ఏంట్రా తప్పు? ఏంట్రా తప్పు? సొంత అన్నదమ్ములను చూడకుండా మన జీవితాలతో ఆడుకోవడం వాడు చేసిన తప్పు.
అది కాదురా, ఈరోజు కళ్ళారా చూశాక జనం వాడిని ఎంత సహించుకుంటున్నారో అర్థమైంది.
అసహించుకోరా మరి, రాక్షసుల్లా తయారయ్యాడ్రా వాడు.
వాడు అలా తయారయ్యేలా చేసింది మనమే కదరా.
మనమేం చేసావురా మధ్యలో?
చిన్నప్పుడు వాడు మనతో ఎంత ప్రేమగా ఉండేవాడో గుర్తుందారా?
జై మీ ముందుంటేనే మీరెప్పుడూ జైలు అవకాశాలు.
తెలిసి తెలియని వయసులో వాళ్ళు ఉన్న మనిషిని చంపి వాడు రాక్షసుడిగా మారడానికి మనమే కారణమయ్యావురా. అందుకే వాళ్ళున్న రాక్షసుడిని చంపి వాణ్ణి తిరిగి మనిషిగా మార్చడం తమ్ముళ్ళగా మన బాధ్యతరా.
ఏంట్రా మన బాధ్యత? ఆడేమన్నా మణప్పురం గోల్డా అలా వెళ్ళి ఇలా మార్చుకురావడానికి? పోరా రే, నువ్వు ఉంటే ఇక్కడే ఉండు, నేను నా బంగారంతో జంపు.
నిన్ను వెళ్ళమను.
డొక్కలో గుద్దుతా, తప్పుకోరా, నేను వెళ్ళాలి.
ఎక్కడికి?
అమ్మా, రాక్షసుడు వచ్చేసాడు. చలియో చల్లకో.
ఏం జరుగుతుందిరా ఇక్కడ?
అదే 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 నాటకాలు చాలా రోజులు అయిందిగా, చిన్న ప్రాక్టీస్ చేద్దామని. ఎరా అంతేగా? అంతే అంతే.
నువ్వు చెప్పు.
వీడు పారిపోదాం అంటున్నాడు.
అబ్బా, అక్షరం తప్పుపోకుండా ఎంత కరెక్ట్గా చెప్పావరా. నీ నిజాయితీ తగలయ్యా. నిజాయితీ అంటే గుర్తొచ్చింది జై, పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అమ్మాయిని పడేయాలిగా, అంటే ఫేస్ ఫ్రెష్గా ఉండాలి. నేను వెళ్ళి పడుకుంటాను, మీరు లైట్ ఆఫీస్ పడుకోండి.
ఆగో.
దేనికి?
రే బండ సచ్చినోడా, దింపరా, ఇంకెప్పుడు పారిపోవడానికి ప్రయత్నించరా, ఒట్టేసి చెప్తున్నాను. మావయ్య మావయ్య నువ్వైనా కాపాడు మావయ్య, దించమని చెప్పు మావయ్య.
ఒక్కసారి ఎత్తాడంటే తెల్లారదాకా దింపడాలుండవు, అంతా తాయి మసాజే.
ఒరేయ్ నా మాట వినరా, దింపురా రే, దింపు.
జైని మార్చగలవా?
మా అమ్మకు బతికినంత కాలం ఒకటే కోరుకుండేది ప్రియా, మేము ముగ్గురం రామలక్ష్మణ భరతుల్లాగా ఉండాలని. కానీ దురదృష్టం, మేము ఇలా అయిపోయాం. ఆవిడ కోరికలు నేను నిజం చేద్దాం అనుకుంటున్నాను ప్రియా. నేను ఇక్కడి నుంచి తిరిగి వెళ్తే అన్నయ్యతోనే, దానికోసం ఏం చేయడానికైనా సిద్ధం.
I'm with you.
ఏయ్, ఆ పాటేంటి?
అల్లుడు,
ఈ పొగేంటి?
పాటేమో కీరవాణి, పొగేమో సాంబ్రాణి.
అవును, నేనే సాంబ్రాణి వేశా. హారతి తీసుకోండి బావగారు. పోనీ మీరు తీసుకోండి బాబాయ్.
అమ్మ,
దీన్ని బాబా హైట్కి ఎందుకు వదిలేరు?
లేడీ మస్కిటో కదా, లంకంత కొంపలో ఎలా ఎస్కేప్ అవుతుందిలే అని నేనే ఫ్రీగా వదిలిపెట్టాను.
అది పోతే నువ్వు పోతావు.